బాబు, కొంచెం ఉండమా, మనుషులు కనుక్కోలేదు. ఈరోజు పార్టీ కార్యవర్గంలో మండల కమిటీలో కానీ ఇందుకు ఈరోజు గౌరవ ముఖ్య అతిథులు మన జిల్లా అధ్యక్షులు ఆకేపాటి అమర్నాథ్ రెడ్డి గారు, గౌరవనీయులు రాజంపేట పరిశీలకులు సురేష్ బాబు గారు, గౌరవ హిందూపురం పరిశీలకులు బాలసుబ్రహ్మణ్యం గారు, పార్టీ సీనియర్ నాయకులైనటువంటి దేవనాథ్ రెడ్డి గారు, గౌరవ ఎంపీపీలు, గౌరవ జెడ్పీటీసీలు, గౌరవ పార్టీ మండల కన్వీనర్లు, విచ్చేసినటువంటి వివిధ హోదాలలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా నా హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు. ఏదైతే ఈరోజు వైఎస్ఆర్సీపీ ప్రతిపక్ష